Pan India star Prabhas హీరోగా నటిస్తున్న highly anticipated horror comedy thriller the Raja Saab. Tollywood దర్శకుడు మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. హర్రర్ కామెడీ జనర్లో రూపొందుతున్న ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ హీరోయిన్లుగా నటించారు. ఏడాది సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రావాల్సిన ఈ సినిమా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. చివరిగా సంక్రాంతి కానుకగా 2026 జనవరి 9న రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. తాజాగా ఈ horror comedy thriller the Raja Saab trailer release అయింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, గ్లింప్స్ ను మంచి రెస్పాన్స్ వస్తుంది. మెయిన్ గా ప్రభాస్ సూపర్ స్టైలిష్ లుక్ ట్రెండింగ్ గా మారింది. ఈ సినిమాలో ప్రభాస్ కొత్త లుక్ లో దర్శనమివ్వడం అభిమానులకు పెద్ద విజువల్ ట్రీట్ గా మారింది. ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ ను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ లో టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల సంయుక్తంగా నిర్మించారు. తాజాగా సోమవారం సాయంత్రం 6 గంటలకు రాజాసాబ్ ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే రాజాసాబ్ ట్రైలర్ కట్ లో ప్రభాస్ వింటేజ్ డార్లింగ్ లుక్ లో కనిపించి అభిమానులు కొత్త జోష్ తీసుకువచ్చారు. ఇలాంటి పాత్రలో ప్రభాస్ ను ఎప్పుడు చూడాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ట్రైలర్ లో ప్రభాస్ వన్ మ్యాన్ షోలోగా పర్ఫామ్ చేయడం, తన స్టైలిష్ లుక్స్ తో ప్రేక్షకులను కనువిందు చేశారు. ట్రైలర్ లో హర్రర్ ఎలిమెంట్స్ ను మారుతి నెక్స్ట్ లెవెల్ లో చూపించారు. సాధారణ కామెడీ, రొమాన్స్ మాత్రమే కాకుండా పవర్ఫుల్ డైలాగ్స్, ఎమోషనల్ సీన్స్, అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లు అన్ని కలిసి ఈ సినిమా ప్రత్యేక ఆకర్షణగా మారాయి. తమన్ సంగీతం మరో ప్లస్ పాయింట్. తమన్ మ్యూజిక్ తో సీన్స్ మరింత ఎలివేషన్ అయ్యాయి. స్పెషల్ గా తమన్ అందించిన background score, thundering action music, vintage darling look తో ప్రభాస్ చూస్తుంటే గూస్ బంప్సే. The రాజాసాబ్ను సంక్రాంతి కానుకగా 2026 జనవరి 9న గ్రాండ్ గా విడుదల చేయనున్నారు. ట్రైలర్ రిలీజ్ తర్వాత ఫ్యాన్స్ లో ఊహించిన స్థాయిలో హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమా పాన్ ఇండియా ప్రేక్షకులకే కాక రెబల్ ఫ్యాన్స్ కూడా ఫుల్ మీల్స్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతుందనడంలో ఎలాంటి సందేహ అతిశయోక్తి లేదు. అయితే సినిమాకి సంబంధించి మరిన్ని అప్డేట్స్, సింగిల్స్, బీటీఎస్ వీడియోలు త్వరలో విడుదల కానున్నాయి. ప్రభాస్ కొత్త look, stylish action, horror comedy mix తో ప్రేక్షకులు కనెక్ట్ చేయనున్నాడని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి the Raja Saab ఒక పాన్ ఇండియా ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్.